మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గ్రామీణ వైద్యుల ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి శ్రీ అందరి గ్రామీణ వైద్యుల్ని పరిచయ కార్యక్రమం జరుగుతుంది. అందరూ వారి వారి డిజిగ్నేషన్స్తో పరిచయం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. కార్యక్రమాన్ని స్టార్ట్ చేయబోతున్నాం. అందరూ కూడా పరిచయ కార్యక్రమం జరుగుతుంది. రవీంద్ర, మన యొక్క ఆత్మీయ అతిథి inturi Rajesh గారు ఈ యొక్క సమావేశానికి హాజరై ఉన్నారు. మీరు అందరూ ఎంతో అభిమానంతో ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి శ్రీహరి మన డాక్టర్స్ ఆర్ఎంపీ డాక్టర్స్ తరఫున వాళ్ళ అధ్యక్షులు గారు inturi Rajesh గారిని దృశ్యాలతో సత్కరిస్తున్నారు. ఎంతో అభిమానంతో
రాజేష్ గారు, మా రాజేష్ గారు మేము అభిమానం అనే భావంతో ప్రతి ఒక్కరు ఆ మాట చెప్తుంటే మాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. అటు ఒలేటపాలెం కావచ్చు, లింగసముద్రం కావచ్చు, మోగిజర్ల కావచ్చు, సుండి కావచ్చు, గుడ్లూరు, ఉలవపాడు, కరేడు అయితే మేము వెయిట్ చేసుకుని పోయిన తర్వాత అందరినీ కలుస్తున్నాము. మధ్యలో మాకు కొన్ని తెలియని పేర్లు ఉంటే మనం అడుగుతుంటే మమ్మల్ని ఒక వ్యక్తి ఫాలో అవుతా వచ్చాడు. వచ్చారు, ఏంటబ్బా ఈయన ఫాలో అవుతున్నాడని భావంతో ఉన్నాం. వచ్చి మా దగ్గరికి వచ్చారు. ఏం బాబు ఎవరు ఏంటంటే, నేను అన్న రాజేష్ అన్న అభిమాని, మీకేం కావాలో చెప్పండి, నేను వచ్చి మీకు అన్ని చెప్తానన్నాను. మేము అక్కడికి పోగానే పాపం మా ఇంటి ఉండి అందరికీ తెలియజేసి చెప్పి వచ్చేదాకా చెప్పండి, నేను హరిబాబుని, రాజేష్ గారి అభిమాని అని చెప్పారంటే నిజంగా అక్కడ జరిగింది, ఉలవపాడులో జరిగింది. ఇలాంటి అభిమానం ఆయన అభిమానం పొందే మేము ఇక్కడికి రావడం జరిగింది. అది సభాముఖంగా ఇంకా ఉన్నారు పెద్దలు, గౌరవనీయులు మన జిల్లా అధ్యక్షులు సింగయ్య గారు ఉన్నారు, వాళ్ళకే ఒక నమస్కారం. మన డివిజన్ గౌరవ అధ్యక్షులు మన రామరావు గారు ఉన్నారు, వాళ్ళకి హృదయపూర్వక నమస్కారాలు. మన గౌరవ అధ్యక్షులు మన పి.
ఉంటాం సాధారణంగా. కొంతమందికి ఎక్స్ అనే రాజకీయ పార్టీ, కొంతమంది వై అనే రాజకీయ పార్టీ కావచ్చు, మరొక రాజకీయ పార్టీ కావచ్చు. అయితే ఈ సందర్భం ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం. రాజేష్ గారి గురించి రెండు మాటలు మీ అందరి దృష్టిలో పెట్టాలి. మీ అందరికీ తెలిసిన వ్యక్తైనా కూడా రెండు మాటలు నా అప్పీల్, నేను మీకు విజ్ఞప్తి మాత్రమే చేస్తున్నా ఈ వేదిక మీద నుంచి. వారు 4 పర్యాయం కందుకూరు నియోజకవర్గంలో వరుసగా తెలుగుదేశం పార్టీ ఓటమి చెందిన తర్వాత 2019 ఎన్నికల్లో మరింత అపజయాన్ని చవిచూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూడా చకలావికలమయ్యి కకలావికలై అందరూ కూడా తలలు జారిపోయినటువంటి స్థితిలో వారు యువకుడుగా ఒక నిర్ణయం తీసుకుని ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండాలి, అండదండలతో ఉండాలనేటటువంటి ఒక సత్సంకల్పంతో, ఒక మనోధైర్యంతో మొట్టమొదటిసారిగా రావటం, వివిధ సంక్షేమ కార్యక్రమాల ద్వారా చెప్పుకుంటా పోతే పెద్ద తాటికాయంత లిస్ట్ ఉంది. వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో అన్ని మండలాల వైజ్గా తీసుకున్నట్లయితే అనేక మంది యువకులు విద్యా అవకాశం కోల్పోయినప్పుడు వాళ్ళకి ఫీజులు చెల్లించడం కానివ్వండి, ప్రమాదవశాత్తు వాళ్ళు ఏదైనా ప్రమాదానికి గురైనప్పుడు వాళ్ళ కుటుంబాన్ని సహాయం అందించే విషయంలో కానివ్వండి, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ అనతి కాలంలోనే ఒక మంచి వ్యక్తిగా ఈ నియోజకవర్గంలో గుర్తింపు పొందినటువంటి వ్యక్తికి తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఇన్ఛార్జిగా కానివ్వండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిర్ణయించే విషయంలో జరిగిన కొన్ని తప్పిదాల వల్ల వారు నిర్ణయం చేయడంలో వారికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. జరిగిన దరిమిలా వేలాదిగా నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలందరూ కూడా రాష్ట్ర నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉంది. అనేక మంది అయ్యా ఒక మంచి వ్యక్తి, అటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గానికి అవసరము, అటువంటి వ్యక్తిని తీసుకురండి మీరు, ప్రజలందరూ కోరుకుంటున్నారని రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి అనేక వేదికల ద్వారా సోషల్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఇతర సర్వేల రూపంలో వారు పునఃసమీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పటికే మీ అందరికీ తెలుసు. నిర్ణయం తీసుకోవడంలో పొరపాటు జరిగింది. ప్రజల కోరిక మేరకు ఏదైతే నియోజకవర్గ ప్రజలు ఆకాంక్షిస్తున్నారో ఆ నిర్ణయం మేరకు సరైనటువంటి నిర్ణయం వైపుగా అడుగులు పడుతున్నటువంటి పరిస్థితి మీ అందరి దృష్టిలో కూడా తెలియజేస్తా ఉన్నాను. అయితే పెద్ద ఎత్తున మీ అందరికీ నేను కోరేది ఏంటంటే, ఇటువంటి మంచి వ్యక్తికి అన్యాయం జరిగింది కనుక ఖచ్చితంగా మనం న్యాయం వైపున నిలబడాలని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి మరీ అడుగుతా ఉన్నాను. మీరందరూ ఆయనకు అండగా నిలబడదాం మనందరమే. ఖచ్చితంగా ఒక మంచి వ్యక్తిని ప్రజాప్రతినిధిగా తీసుకునేటటువంటి పరిస్థితి మన కందుకూరు నియోజకవర్గంలో నెలకొంటది. దానికి మొట్టమొదటిసారిగా ముందుకొచ్చి శ్రీకారం చుట్టినటువంటి మీరు గ్రామీణ వైద్యుల సంఘం ఏదైతే ఉందో మీరే తొలిగడ చేసి శ్రీకారం చుట్టారు కనుక మీ అందరి అడుగుజాడల్లో మేము సైతం నడుస్తాము. ఖచ్చితంగా ఇటువంటి మంచి వ్యక్తి యొక్క నాయకత్వం కోసం మనందరం కూడా కలిసి ఉద్యమిద్దామని చెప్పేసి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభ్యర్థిస్తూ, ఆ దిశగా రేపటి నుంచి మనందరం కూడా మీరు భాగస్వాములు కండి. ఈ మహోద్యమంలో ప్రతి ఒక్కరు కూడా మీరు చేయూతను అందించండి. మమ్మల్ని అందరినీ కలుపుకొని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా కలుపుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు కొనసాగించే దాంట్లో మీరు కార్యోన్ముఖులు కావాలని చెప్పేసి మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you one and all.
చిన్న పొరపాటు జరిగింది. మన గౌరవనీయులు.
గౌరవ అధ్యక్షులు సింగయ్య గారికి, ఎక్స్ జిల్లా ఆర్ఎంపీ డాక్టర్ అధ్యక్షులు కరేటి రామ రాఘవులు గారికి, పి నరసింహారావు గారికి, సుధాకర్ రావు గారికి, నాదెల్ల అనిల్ కుమార్ గారికి, పెద్దలు ఆవుల నరసింహారావు గారికి, దివి రమేష్ గారికి, సయ్యద్ ఆరిఫ్ గారికి, గంగుల మాల్యాద్రి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ వైద్యుల సహకారం ప్రతి ఒక్కటి కూడా మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఇక్కడికి వచ్చినటువంటి మన గ్రామీణ వైద్యులు, ఇక్కడ ఉన్నటువంటి మా మీడియా సోదరులకి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మా అక్కలకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు ఈ కార్యక్రమం మనం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఏ ఒక్క సమస్య అయినా మన ఆరోగ్యం తర్వాతే మనం ఎక్కడికి పరిగెత్తాలన్నా, మనం ఎంత దూరం వెళ్ళాలన్నా, మనం ఎంత ఎత్తు ఎదగాలన్నా కానీ మనం ఉదయాన్నే లేచిన తర్వాత మనం ఆరోగ్యంగా ఉంటే తప్ప ఎక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండదు. మనందరం ఈ మధ్య వచ్చినటువంటి పాండమిక్ కరోనా టైంలో మనకి దగ్గరగా ఉన్నటువంటి మన బంధువులు కూడా మన దగ్గరకు రాలేని పరిస్థితిని కూడా మనం చూసాం. అటువంటి సందర్భాలలో కూడా వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మాకు అక్కడికి వెళ్తే మాకు కూడా కరోనా వస్తుందని భయపడకుండా మన ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులు, మన కుటుంబ సభ్యులకి ఈరోజు ఆపద వచ్చింది కాబట్టి మనందరం కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి వాళ్ళకి ఏవైతే మెడిసిన్స్ ఇవ్వాలో అవి కూడా వాళ్ళకి సమకూర్చి ఎంతో ధైర్య సాహసాలకు ఓర్చి రెండో కరోనా టైంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా మన ఆర్ఎంపీలే దేవుళ్ళుగా భావించినటువంటి రోజులు మనం చూసాం. ఆ తరువాత వాళ్ళ స్థాయికి వాళ్ళు అక్కడ ఉన్న స్థితిగతుల్ని పరిశీలించి, లేదండి ఇక్కడి నుంచి మీరు మెరుగైన వైద్యం కోసం పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలని సూచించి కూడా ఎన్నో ప్రాణాలు కాపాడినటువంటి ఘనత కూడా మన గ్రామీణ వైద్యులదే. రాబోయే రోజుల్లో మనం ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా ప్రతి ఒక్కరూ మనం గమనిస్తూ వస్తూ ఉన్నాం. ఆ టైంలో ఎంతో మంది మీరు చూస్తూ ఉన్నారు, ఈ కందుకూరు నియోజకవర్గంలో పెద్దలు దివి శివరాం గారు కానీ, అలాగే గౌరవనీయులు పెద్దలు పోతుల రామారావు గారు కానీ, మొన్న పాండమిక్ టైంలో గౌరవనీయులు మన శాసనసభ్యులు మహేందర్ రెడ్డి గారు కానీ ఎంతో శ్రమపడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా కుటుంబ సభ్యులు అని చెప్పి మన ప్రభుత్వ వైద్యశాలల్లో కానీ, అలాగే మండల కేంద్రాలలో కానీ ఎక్కడికక్కడ ఎక్కడ వీలుంటే అక్కడ వైద్యుల్ని, ఆర్ఎంపీ డాక్టర్లని ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకుంటూ ఇక్కడ ఏ ఒక్క ప్రాణం పోయినా కానీ మన మనుషులదే, మన ప్రజలదే అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్ అయ్యి ఎప్పటికప్పుడు పోలీసు కానీ రెవెన్యూ సిబ్బందిని కానీ అలర్ట్ చేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా వారందరూ కూడా ఇక్కడ ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ వచ్చారు. ఆ తర్వాత మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా ఎంతమందికి చెప్పగలుగుతాం అనే దానికంటే మీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే బాగుంటుందని మీరందరూ ఆలోచించి ప్రతి ఒక్కరికి కూడా ఏ చిన్న అవసరం వచ్చినా కానీ మొదటిగా వచ్చేది మీ దగ్గర కాబట్టి ఈ రోజున్న పరిస్థితుల దృష్ట్యా ఎవరైతే బాగుంటది, ఎవరైతే బాగుండదు అనేది చెప్పే ధైర్యం, చెప్పి వినిపించేంత ఇది కూడా మన ఆర్ఎంపీ డాక్టర్ల మీద ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు మన 5 మండలాల నుంచి, టౌన్ నుంచి, మన దగ్గర పరిసరాల నుంచి కూడా, పక్కనున్న కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా ప్రతి ఒక్కరూ కొందరు హాజరయ్యారు. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మన మండల స్థాయిలో కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను దాదాపుగా 4.5 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నప్పుడు, ఎన్నో గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మన నాయకులు ప్రతి ఒక్కరూ మనకు చూపించింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా బాగానే ఉన్నారు, ఎవరో ఒకరు ఎక్కడోకక్కడ చిన్న చిన్న సమస్యలతోటి ఉంటే వాళ్ళ దగ్గరికి సహృదయంతో తీసుకెళ్ళి వాళ్ళకు చేతనైనంత సహాయం వాళ్ళు చేసి మనతోటి కూడా కొంత సహాయం చేపించినప్పుడు చాలా సంతోషంగా ఉండింది. ఎందుకంటే మన గుండా మనం ఈరోజు వచ్చిన పరిస్థితుల్లో ఎంతో కొంత సహాయం మనం చేయగలుగుతున్నాము మన కుటుంబ సభ్యులకనే చాలా సంతోషంగా ఉండింది. అంతేకాకుండా నేను ఎక్కువ తిరిగినప్పుడు మనకు ఒక ఆలోచన వచ్చింది, ఎక్కువ మంది ఈరోజు క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. మీ ఆర్ఎంపీ వైద్యులకి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటి మనవి చేస్తున్నాను. ఎందుకంటే క్యాన్సర్ అనేది ఈరోజు ఎవరు కూడా ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఎంతో మంది చూపించుకోలేక చనిపోవడం జరుగుతుంది. మీకైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా తొందరగా వాళ్ళ గనక మీరు గనక సలహాలు ఇచ్చి ఒక పెద్ద హాస్పిటల్కి పంపించగలిగితే మీరు వాళ్ళకి భవిష్యత్తు ఇచ్చినటువంటి ఉంటుందని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అటువంటిది మీకొక్కరికే ఉంది కాబట్టి ఆ అవకాశం కూడా మీరందరూ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి సహాయం చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఒకటే మనవి చేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా సహృదయంతో ఆలోచించి మీరు కొన్ని డిమాండ్లు మొన్న మా ఆఫీస్ దగ్గరకు వచ్చినప్పుడు చెప్పారు. ప్రతి ఒక్కటి కూడా మా అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు సీఎం అయిన తర్వాత మీ అందరి సహాయంతో మీ అందరినీ తీసుకొని వెళ్ళి మీ తరపున నేను కూడా అక్కడికి వచ్చి వాళ్ళందరికీ కూడా మనకున్న సమస్యల గురించి వివరించి దానికి అనుగుణంగానే పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మా గ్రామీణ వైద్యులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.